తెలంగాణలో ఈరోజు పల్స్ పోలియో ప్రోగ్రాం కింద పిల్లలందరికీ పోలియో చుక్కలు వేస్తున్నారండి. దీనికి సంబంధించి నాలుగు కామన్ డౌట్స్ గురించి తెలుసుకుందాం. ఫస్ట్ డౌట్ ఏంటంటే, సార్ మేము ఆల్రెడీ డాక్టర్ దగ్గర పోలియో చుక్కలు వేయించాం, ఇప్పుడు మళ్ళీ వేయించాలా అంటే, ఎస్ అండి, ఖచ్చితంగా వేయించాలి. రెగ్యులర్ ఇమ్యునైజేషన్లో వేసే పోలియో చుక్కలతో పాటు ఈ పల్స్ పోలియో ప్రోగ్రాంలో వేసే పోలియో చుక్కలు కూడా ఖచ్చితంగా వేయించాలి. మీరు అడగొచ్చు, జస్ట్ రెండు రోజులు అయింది సార్ అక్కడ పోలియో చుక్కలు వేయించి, ఇప్పుడు మళ్ళీ వేయించాలా అంటే ఖచ్చితంగా అండి, ఒక రోజైనా రెండు రోజులైనా మళ్ళీ పల్స్ పోలియో ప్రోగ్రాంలో భాగంగా ఐదు సంవత్సరాల లోపున్న ప్రతి బిడ్డకి పోలియో చుక్కలు అనేవి ఇప్పించాల్సి ఉంటుంది. ఇక రెండో డౌట్ ఏంటంటే, కొంతమంది అడుగుతారు, సార్ మా బాబుకి కొంచెం దగ్గు కొంచెం జలుబు ఉంది, ఇప్పుడు ఇప్పించాలా వద్దా అని. సో మైనర్ సిమ్టమ్స్ ఉంటే పోలియో చుక్కలు ఇప్పించండి, ఏ ప్రాబ్లం లేదు. అయితే చాలా ఎక్కువ జ్వరం ఉంది, ఫిట్స్ లాగా వస్తుంది అంటే అప్పుడు మీ డాక్టర్ని కన్సల్ట్ అయిన తర్వాతే పోలియో చుక్కలు ఇప్పించాలా లేదా అనే దాన్ని డిసైడ్ చేయండి. ఇక మూడో డౌట్, సో పోలియో చుక్కలు వేసిన వెంటనే బాబుకి లేదా పాపకి పాలు తాపించవచ్చా లేదా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. తాపించవచ్చండి, ప్రాబ్లం ఏం లేదు. పోలియో చుక్కలు చేసిన వెంటనే కూడా పాలు తాపించవచ్చు. కొంతమంది అనుకుంటారు ఈ పాలు ఇవ్వడం వల్ల ఈ పోలియో చుక్కలు వేసింటారు కదా, అది ఏమైనా అబ్జార్ప్షన్లో ఏమైనా ప్రాబ్లం అవుతుందా, ఎఫెక్టివ్నెస్ ఏమైనా తగ్గుతుందని అడుగుతున్నారు. కానీ అట్లాంటిది ఏం లేదండి, వేసిన వెంటనే కూడా పాలు తాపించవచ్చు, నో ప్రాబ్లం ఉంది. తర్వాత ఇంకొకటి ఏంటంటే నాలుగో డౌట్, పోలియో చుక్కలు వేసిన వెంటనే అంటే అరగంట లోపే ఒకవేళ బిడ్డ కానీ వామిటింగ్ చేసింది అనుకుందాం. సో ఇప్పుడు ఏం చేయాలి? సో అరగంట లోపలే కానీ వామిటింగ్ చేస్తే మళ్ళీ ఇంకొక డోస్ పోలియో చుక్కలు ఇప్పించండి, ప్రాబ్లం ఏం లేదు. ఒకవేళ అరగంట దాటిపోయింది అనుకోండి, అప్పటికే ఆల్రెడీ అబ్జర్వ్ అయి ఉంటుంది కాబట్టి మళ్ళీ ఇంకో డోస్ ఇప్పించాల్సిన అవసరం అయితే ఉండదు. సో ఇవ్వండి నాలుగు కామన్ డౌట్స్. ఇంకా గుర్తుపెట్టుకోండి, కొంతమంది పిల్లలు క్రానిక్ డిసీజెస్ సఫర్ అవుతూ ఉంటారు, ఎయిడ్స్ లాంటి వ్యాధులు కానీ ఇమ్యూనిటీ సప్రెస్ చేసే మెడికేషన్స్ వాడుతూ ఉండి ఉండొచ్చు. సో అలాంటి వాళ్ళు దయచేసి మీ డాక్టర్ని కన్సల్ట్ అయిన తర్వాతే పోలియో డ్రాప్స్ వేయించాలా వద్దా అనేసి చెప్పి డిసైడ్ చేయండి, ఓకేనా? సో ఇంకా ఈ పోలియో డ్రాప్స్ గురించి మీకు ఏమైనా ఇంకా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియోని సేవ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you so much.